హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందు వీడియో చూసిన వాళ్ళకి చాలా thanks అండి. నెక్స్ట్ వీడియో ఇదే కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడు బాబ్జీ నేనైతే గ్రాండ్లోకి వచ్చాము. రోహు ఫిష్ ఇండియా అంట. ఈ దినార్ 390 ఫిల్స్ అయితే ఉన్నది. ఇంతకీ ఏంటనుకున్నారు, శిలావతి చేప ఇది. శిలావతి చేపను రోహు అంటారని నాకు ఇప్పుడే తెలిసింది. ఒక చేపను కట్ చేసి ఇచ్చారు. రూమ్కి అయితే తెచ్చేసుకున్నాము. రూమ్కి వచ్చిన వెంటనే వంట అయితే మొదలు పెట్టేశాము. వీళ్ళ కిచెన్ అయితే ఇలా ఉన్నది. కిచెన్ అనాలో క్యాంటీన్ అనాలో తెలియట్లేదు.
పూర్ణం.
కరెంట్ వైర్లు.
ఇదిగో మా అన్నం ఇక్కడ ఉడుకుతుంది, ఈ కూర ఇంకొకరిది ఉడుకుతుంది, ఇక్కడ మా కూర ఉడుకుతుంది, ఇక్కడ వేరే అన్నం పప్పు ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు రెండు స్టవ్లు, ఓకేనా, రెండు సింకులు ఇక్కడ కట్ చేసుకోవడానికి. ఇవన్నీ సామాన్లు సెపరేట్గా, సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇవన్నీ సామాన్లు, బట్టల మొత్తం అన్నీ, గ్యాస్.
అదే
ఇక్కడ రెండు పొయ్యిలు ఉన్నాయి. బయట ఇవన్నీ రూములు అన్నమాట. ఆ రూములకి సెపరేట్గా ఇంకోటి ఉంటుంది. చూసారా, పాతకాలం రూముల్లో ఉన్నాయి. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
అదే అడుగు
సైరన్ నమాజ్ కోసం అంట.
అన్నాడు. మొత్తం
మొత్తం
కనపడతాయి
వేసి ఒక్కో ముక్క అలా అలా సెపరేట్.
అనుకుంటారంతే, ఈడేంటి వీడియో తీస్తున్నాడని అనుకుంటారు తప్ప ఏమనుకోరు.
అక్కడ కనిపించే అతను మనుషులంకు చూడట్లేదు, నవ్వట్లేదు, అలాగని కోపంగా చూడట్లేదు.
ఫుట్బాల్ మ్యాచ్ పెట్టుకుని చూసారా ఎవరు లాక్ కావాలి, ఇది లాక్ కూలెక్స్. ఇదేంటిది, నీ పేరా? ఇదొక అలమారి, ఇదొక అర, ఇదొక అర, ఇదొక అర. చూసారా?
ఓకే.
ఇక్కడ రెండు పొయ్యిలు, అక్కడ రెండు పొయ్యిలు. ఇది కూరగాయలు కోసుకోవడానికి, ఇది పనిచేస్తుందా, ఇది చేసుకోవడానికి. ఇదొక అర, ఇదొకరిది. ఏసీ లేదు, ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ ఉంది. అదొక ఫ్యాన్ బయటికి గాలిపోవడానికి. గ్యాస్ మండకు కూడా తాళాలు వేసేసారు. తాళాలు చూడండి. ఇక్కడ రెండు సింకులు ఉన్నాయి. ఇది ఫిల్టర్ కంపెనీ వాళ్ళు వేస్తారంట. 9వ తారీఖు 1 నెల 2024 వేసారు. ఇది ఫిల్టర్. ఎన్నాళ్ళు ఉంచుతారు? వాళ్ళు ఓపెన్ చేసుకుని ఈ ఫిల్టర్ అయిపోయి మంచినీరు అన్నమాట.
3 months.
కువైట్లో వాడుకోవడానికి, కుండలు కడుక్కోవడానికి, మండలు కడుక్కోవడానికి అంతా ఒకే వాటర్ అన్నమాట. అంతా మంచినీళ్ళే.
ఎక్కడ బరాదుల్లో దొరుకుతాయి చూసారా, బయట ఫ్రిడ్జ్లు పెడతారో అది కూడా ఇదే వాటర్. కానీ ఫిల్టర్ వాడతారు, కొంచెం కూలింగ్ వస్తుంది అంతే. కువైట్లో ప్రతి వాటర్ ఇదే వాటర్, కార్లు కడుక్కోవడానికి మొత్తం ఇది. ఇంకో వాటర్ ఉంది ఫ్రీగా ఇస్తారు, అది కొంచెం మరీ ఎక్కువ ఫిల్టర్ చేయరన్నమాట, కొంచెం సాల్ట్ వాటర్ ఉంటుంది. ఇంకపోతే ఎక్కువ మంది ఈ నీళ్ళు తాగలేని వాళ్ళు బాటిల్ కొనుక్కుంటారు అన్నమాట, బాటిల్స్. ఓకేనా? మనకి కూర అంతా వండడం ఎలా తెలుసు అనుకున్నారు? చిన్నప్పుడు మేము పనికి వెళ్తే నేను స్కూల్ నుంచి వచ్చేసి కుండలు కడిగేయడం, వంట చేసేయడం, అన్నం వండేసి కూర వండేయడం, తర్వాత ఇంకా వాకలు తుడిచేయడం, ఇల్లు తుడిచేయడం, మొత్తం సదిరేయడం అంతా మనమే చేసేసేవాళ్ళం అన్నమాట. అందుకే మనకి ఇక్కడ ఎంత కష్టం ఉన్నా కానీ నాకు కష్టం అనిపించదు. నాకే కాదు, నాకులా చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచి పని అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రం ఎవరికి కష్టం అనిపించదు. కానీ పని అలవాటు లేకుండా అమ్మ కుట్టి నాన్న కుట్టి అని పెరుగుతారు చూసావా, వాళ్ళు మాత్రం డ్యూటీ చేసి వచ్చేగా ఇది కూడా ఇంకో డ్యూటీ కింద లెక్కేస్తారు. మా ఫ్రెండ్ బాబ్జీ గారి రూము, బెడ్, అవసరమైనటువంటి సామాన్లు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏసీ ఉంది. వండుకొని ఇక్కడే తినాలి అందరూ అంతే. బెడ్, ఒక అద్దం ఉంది, లాకర్లు కూడా ఉన్నాయి రెండు, నలుగురికి మాట. ఇక్కడ లాకరు ముగ్గురికి అనుకుంటాను, 4 లాకర్లు ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు ఇవే. ఇవన్నీ ఇలా పెట్టేసుకున్నారు ఏంటనుకుంటారేమో, కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు ఇంకా. అంతే, డ్యూటీ చేసుకుని వచ్చి వండుకున్న టైం ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు? 9 అయింది నైట్. మళ్ళీ పొద్దున్న ఇలా 5 గంటలకు లేగాలి. ఎక్కడ కుదురుద్ది ఇవన్నీ చదువుకోవాలంటే. అందుకే కువైట్లో కంపెనీ అంటారు, కంపెనీ డ్యూటీ బాగుందంటారు. టైం టు టైం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి వంట చేసుకోవాలి, తినాలి, ఇవన్నీ చేసుకోవాలి, మొత్తం బట్టలు ఉతుక్కోవడం, ఇంకా అన్నీ చేసుకున్నప్పటికీ వీళ్ళకేం టైం ఉండదు. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ చూసిన తర్వాత ఇంట్లో డ్రైవర్కే బెటర్ అనిపిస్తుంది. టైం అయిపోతుంది, గమ్మున తిని వెళ్ళిపోవాలి. ఎలా ఉందిరా బాజీ?
ఇప్పుడైతే 9:30 అవుతుంది. కంగారు కంగారుగా బస్సు ఉంటుందా లేదా అని వెళ్తున్నాను. బస్సు అయితే దొరికేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా బాక్సు, అందులో నుంచి టిక్కెట్ తీసిస్తాడు. మనం డబ్బులు ఇచ్చేస్తే డ్రైవరే కలెక్ట్ చేసుకుంటాడు డబ్బులన్నీ. ఇప్పుడు బస్సులో మాత్రం ముగ్గురమే ఉన్నాము. డ్రైవర్ ముఖం చూస్తే జోగుతున్నట్టున్నాడు, కానీ ఏదోలాగా అయితే మాలియా వచ్చేసాను. రాత్రి 10 అవుతుంది, అయినా చూసారా మాలియా అలా కలకల్లాడిపోతుందో. బ్రిడ్జి పైనుండి చూసుకుంటూ వెళ్ళాను మా ఊరు బస్సు ఉందో లేదా అని. మా ఊరు బస్సు లాస్ట్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.